ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయమందు వాక్యము నీతో నాతో బోధిస్తూ ఉన్న ఒకే ఒక మాట ఏమిటి అంటే, choose your actions well because your consequences do not have a choice. Choose your actions well because your consequences do not have a choice. నీవు చేసే పనిని ఎన్నుకొని చేయండి, ఎందుకంటే తద్వారా పని ద్వారా వచ్చే ప్రతిఫలమును నీవు నేను ఎన్నుకొనుటకు ఆస్కారము లేనే లేదు. చెడును విత్తుతూ ఉన్నావా, చెడునే కోస్తూ ఉంటావు. మంచిని విత్తుతూ ఉన్నావా, మంచినే కోస్తూ ఉంటావు. దూషణను విత్తుచూ ఉన్నావా, దూషణను కోస్తూ ఉంటావు. పాపమును విత్తుచూ ఉన్నావా, పాపాన్ని కోస్తూ ఉంటావు. అందునిమిత్తమే దావీదు బ్రతుకు ద్వారా నీవు నేను నేర్చుకోవలసినది ఏమిటి అంటే, choose your actions well. మన యొక్క పనులను మనము సక్రమముగా ఎన్నుకుందాం. దేవుని కోణములో, దేవుని దృష్టిలో, దేవుని యొక్క పద్ధతిలో, దేవుని యొక్క నిబద్ధతలో మన యొక్క పనిని గనక మనం ఎన్నుకుంటే తద్వారా వచ్చే ప్రతిఫలము మనకెంత ఆశీర్వాదకరమంటే, దేవుడు సొలొమోను ద్వారా రాయిస్తూ అంటూ ఉంటాడు కదా ఆ మాట, ప్రభువా, తన ప్రియులు నిద్రించుచూ ఉండగా నీవు వారికి సమస్తమును దయచేసి ఉన్నావు. ఒకడేమో కష్టపడుతున్నాడు, ఇంకొకడేమో కాపలా ఉంటూ ఉన్నాడు, ఇంకొకడు కష్టపడి ఇల్లు కట్టుకుని కాపలా కాసి కష్టార్జితమును రాత్రి అయినంత తర్వాత కూడా ఇదిగో తింటూ ఉన్నాడు. వాడికి ఆశీర్వాదం లేదు. నీలో ఎవడైతే స్థాపించబడి ఉంటాడో వాడు బీదవాడైనప్పటికీ వాడు నిద్రించుచుండగానే నీ ఆశీర్వచనము నీవిస్తూ ఉన్నావు. ఎందుకంటే వాడు నిన్ను ఎన్నుకుని ఉన్నాడు.